మాధవ సేన నాను నిజం చేస్తున్నారు. ఆ నిజాన్ని శ్రీమాన్ గొప్ప మానవతావాది, ప్రముఖ సంఘ సేవకులు, గొప్ప ప్రజాప్రతినిధి, మరి వారి అభిమానులు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్నం సేవ అనాథాశ్రమంలో వారి ఫంక్షన్ హాల్లో చేసుకోవట్లేదు, దేవాలయానికి పోవట్లేదు. దిక్కు మొక్కు లేని వారు, కళ్ళు కాళ్ళు లేని వారు, మాటలు రాని వారు, మనసిద్ధ లేని వారు వందలాది మంది సమక్షంలో మరి శ్రీ పోట్ల నాగేశ్వరరావు మాజీ ఎమ్మెల్సీ గారు పోట్ల నాగేశ్వరరావు గారి యొక్క బర్త్డే వారి అభిమానులుగా వచ్చారు. అందరి సినిమా యాక్టర్లకి, హీరోలకి, హీరోయిన్లకి అభిమానులు ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు. మరి ఒక సంఘ సేవకులకి, ప్రజాప్రతినిధికి కూడా మరి వీరు అభిమానులు ఉండేసి మరి నేడు అన్నం సేవ ఫౌండేషన్ అనాథాశ్రమంలో వారి బర్త్డే సందర్భంగా అన్నదానం చేసి పండ్లు, స్వీట్లు, పెరుగు, అనేక రకాల వంటకాలు. మరి మా గురువు గారు, మా అభిమాన నాయకుడు లేరు, వారి సమక్షంలో మేము వస్తాం అనుకోకుండా వారు ఎక్కడ ఉన్నా కానీ వారి అభిమానులు నేడు వచ్చేసి వారికి ఇది అభిమానం అనాలా, దైవదూతలు అనాలా, మరి గురు శిష్యుల బంధం అనాలా. మరి ఈనాడు అమ్మానాన్నే పట్టించుకొని లేని విశ్వాసం లేని రోజుల్లో ఇంత విశ్వసనీయత, అభిమానాన్ని చాటుకున్న ఆ పోట్ల నాగేశ్వరరావు గారి అభిమానులందరికీ పేరు పేరున అన్నం సేవా ఫౌండేషన్ పాదావందనం చేస్తుంది. మరి గతంలో కూడా పోట్ల గారి బర్త్డే సందర్భంగా ఈ అనాథాశ్రమాన్ని సందర్శించి మరి వీళ్ళందరికీ కూడా ఆకలి తీర్చి వీళ్ళకి నేను అండగుంటానని చెప్పేసి వాగ్దానం చేసి ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నారు. వారికి గౌరవ ప్రతినిధి పోస్ట్ రావాలని మనస్ఫూర్తిగా అన్నం ఫౌండేషన్ కోరుకుంటూ వారికి ఇంకా ఆ పోస్ట్ వచ్చినట్టయితే ఎంతో మందికి సమాజానికి సేవ చేసి మరి ఎన్నో జన్మదినాలు ఆరోగ్యకరంగా, ఆనందకరంగా వారు జరుపుకోవాలని, వారి అభిమానులు ఇంకా విరివిగా ఎప్పటికీ చేస్తారని, చేయాలని మనస్ఫూర్తిగా అన్నం ఫౌండేషన్ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. కోట్ల శుభాకాంక్షలు తెలియపరుస్తూ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, అత్యశ్వర్యాలు కలగజేయాలా, హోదాలు కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా అన్నం ఫౌండేషన్ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
బాబు నడు బాబు.
జేబులో పెట్టుకుంటున్నావు, చీమలు పడతాయి. జేబులో.